వెంగళరాయ సాగర్ ఆనకట్టకు సాగునీరు అందించాలి. సీపీఎం జిల్లా కార్యదర్శి కొల్లి రంగునాయుడు డిమాండ్. సాలూరు నియోజకవర్గంలో మక్కువ మండలంలో వెంగళరావు సాగర్ ప్రాజెక్టు పరిధిలో తూరు మామిడి పరిధిలో ఆర్టీసీలో 19L కాలువను సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి కొల్లి గంగనాయుడు రైతులతో కలిసి శుక్రవారం పరిశీలన చేశారు. ఈ సందర్భంగా గంగునాయుడు మాట్లాడుతూ వెంగళరావు సాగర్ ప్రాజెక్టు పరిధిలో 24,700 ఎకరాల భూమికి సాగునీరు అందించాల్సి ఉండగా కేవలం 16,000 ఎకరాలకు మాత్రమే సాగునీరు అందిస్తుందని, ప్రాజెక్టులో పుష్కలంగా నీరు ఉన్నప్పటికీ కాలువలు మరమ్మతులు చేయకపోవడం వల్ల రైతులకు నీరు వెళ్లడం లేదని అన్నారు. తూరుమామిడి, సాంటేశ్వరం గ్రామాలకు సంబంధించి ఆర్బీసీలో 90L, 18L కాలువల పరిధిలో సుమారు 1000 ఎకరాలకు సాగునీరు అందించాల్సి ఉన్నప్పటికీ సక్రమంగా నీరు అందించడం లేదని అన్నారు. ప్రాజెక్ట్ చైర్మన్ తూరుమామిడి గ్రామం నుంచి ఉన్నప్పటికీ తూరుమామిడి గ్రామానికి సకాలంలో కాలువలు మరమ్మతు చేయకపోవడంతో నీరు అందించడం లేదని విమర్శించారు. కాలువ చైర్మన్ ఉన్న గ్రామానికి సాగునీరు ఇవ్వలేకపోతే వెంగళరాయ సాగర్ ప్రాజెక్టు పరిధిలో మిగిలిన గ్రామాలకి కూటమి ప్రభుత్వం ఏమి సాగునీరు అందిస్తుందని ప్రశ్నించారు. అలాగే ఈ కాలువలే కాకుండా ఎల్బీసీ, ఆర్ఎంసీ పరిధిలో పూర్తి స్థాయిలో సాగునీరు అందడం లేదని, ఎల్బీసీ పరిధిలో అక్విడేట్ పూర్తిగా నాశనం అయిపోయి సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ కొత్త అక్విడేట్ నిర్మాణం చేయలేదని, దానివల్ల 4,000 ఎకరాలకి సాగునీరు అందించడం లేదని అన్నారు. సాగర్ ప్రాజెక్ట్ పరిధిలో సుమారు 65 లక్షల రూపాయలు నిధులు అంచనాలు వేసి మంజూరు చేశారని, సమాచార హక్కు చట్టం ప్రకారం అడిగితే ఇచ్చారని, ఆ నిధులు మరమ్మతులకు ఉపయోగిస్తే ఈ పాటికి చివరి భూమి వరకు సాగునీరు అందేదని, మరి ఈ నిధులు ఖర్చు చేశారా లేదా, ఖర్చు చేస్తే ఎందుకు చివరి భూమి నీరు వెళ్లడం లేదని అధికారులు ప్రశ్నించారు. ఇప్పటికైనా 65 లక్షల రూపాయలు పూర్తి స్థాయిలో ఖర్చు చేసి కాలువల మరమ్మతులు చేసి చివరి ఆయకట్టు వరకు ఆర్బీసీ, ఆర్ఎంసీ పరిధిలో సాగునీరు అందించాలని, లేకపోతే రైతులకు కదిలించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తూరుమామిడి రైతులు పాల్గొన్నారు.
వెంగళరాయ సాగరు ప్రాజెక్టు ఇవాళ 25,000 ఎకరాలకి సాగునీరు అందించాల్సి ఉంది. అలాంటిది కేవలం 15,000 ఎకరాలకే సాగునీరు అందిస్తుంది. ఈవేళ వెంగళరాయ సాగరు డామ్ చైర్మన్ ఉన్న గ్రామానికి తూరుమామిడికే సాగునీరు లేక మొత్తం వరిచేలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా దుర్మార్గం. ఒక కాలువ చైర్మన్ ఉన్న గ్రామానికే నీరు లేకపోతే ఇంకా మిగతా గ్రామాలకి ఈ కూటమి ప్రభుత్వం నాయకత్వం ఏ రకంగా నీరిస్తుందని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే ఇవాళ ఈ ప్రాజెక్టు పరిధిలో దాదాపు 65 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు కాలువలు బాగు చేయడానికి. ఈ నిధులు పనిచేశారా లేదా, పనిచేస్తే ఎక్కడ చేశారు, ఎంత బిల్లులు అయ్యాయి, ఇవన్నీ కూడా తేల్చాల్సిన అవసరం ఇరిగేషన్ ఈఈకి కానీ డిఈకి కానీ ఉంది. వెంటనే అధికారులు కలుగు చేసుకొని వెంగళరాయ సాగర్ పరిధిలో కాలువ చివరి భూముల వరకు కూడా సాగునీరు అందించాలి. లేకపోతే రానున్న కాలువలో మొత్తం రైతాంగాన్ని అందరినీ కదిలించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు కొల్లి గంగునాయుడు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.
ఓకే.